Welcome to Vision five T V. Kollywood star hero Ajith Kumar చివరిగా తునువు సినిమాతో ప్రేక్షకులను పలకరించారు. ఈ చిత్రం బాక్సాఫీస్ దగ్గర విజయం సాధించింది. ప్రస్తుతం మాగీజ్ తిరుమనేని డైరెక్టర్లో విడా మాయర్చి అనే చిత్రంలో నటిస్తున్నారు అజిత్. ఇక ఈ రోజే అజిత్ యాభై మూడవ పుట్టినరోజు కావడంతో ఫ్యాన్స్ సోషల్ మీడియాలో విష్ చేస్తున్నారు. అభిమానులతో పాటు పలువురు సెలబ్రిటీలు అజిత్ కు శుభాకాంక్షలు చెబుతున్నారు. ఇక తన భార్య నటి షాలిని అజిత్ కు ఓ అదిరిపోయే గిఫ్ట్ ఇచ్చారంట. అజిత్ బర్త్డేను గ్రాండ్ గా సెలబ్రేట్ చేసిన షాలిని ఆయనకి డుకాటి బైక్ ను గిఫ్ట్ గా ఇచ్చారు. సోషల్ మీడియాలో ఇందుకు సంబంధించిన ఫోటోలు, వీడియోలు వైరల్ అవుతున్నాయి. అజిత్ ప్రొఫెషనల్ రేసర్ అన్న విషయం తెలిసిందే. ఆయన దగ్గర చాలా రకాలైన స్పోర్ట్స్ రేసింగ్ బైక్స్ కలెక్షన్ ఉంది. దీంతో అజిత్కి నచ్చిన గిఫ్ట్ ఇచ్చారు షాలిని. వీడా మామర్చితో పాటు మైత్రి మూవీ మేకర్స్ నిర్మాణంలో మరో సినిమా కూడా అజిత్ చేతిలో ఉంది. గుడ్ బ్యాడ్ అగ్లీ అనే సినిమాను అధిక్ రవిచంద్రన్ డైరెక్ట్ చేయబోతున్నారు. ఇక ఇటీవల అజిత్ యాక్సిడెంట్ వీడియో ఒకటి వైరల్ అయింది. విడా మాముయర్చి సినిమా షూటింగ్ సమయంలో చేసిన ఓ రిస్కీ స్టంట్లో అజిత్ గాయాలయ్యాయంట. ఇందుకు సంబంధించిన వీడియోను అజిత్ మేనేజర్ సురేష్ చంద్ర సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు. ఇది ఓ యాక్షన్ సీక్వెన్స్తో సంబంధించిన షూటింగ్ వీడియో. ఇందులో అజిత్ కారు నడుపుతూ ఓ సీక్వెన్స్కి షూట్ చేస్తున్నారు. ఈ క్రమంలో రోడ్డు పైన ఆ కారు అదుపు తప్పి పడిపోయింది. వెంటనే సిబ్బంది కారు దగ్గరకు వెళ్ళి అజిత్తో సహా మరో యాక్టర్ని బయటికి తీసే ప్రయత్నం చేశారు. గత ఏడాది నవంబర్లో ఈ సంఘటన జరగగా ఇటీవల అజిత్ మేనేజర్ ఈ వీడియోను పోస్ట్ చేశారు. ఇక ఈ వీడియో చూసిన తలా ఫ్యాన్స్ బాగా టెన్షన్ పడ్డారు. సాధారణంగా సినిమాల్లో రిస్కీ స్టంట్స్ అన్ని అజిత్ స్వయంగా చేస్తుంటారు. ఇలాంటి డూప్ బాడీ డబుల్ను పెట్టేందుకు ఇష్టపడరు. కానీ మరీ ఈ రేంజ్లో రిస్క్ తీసుకొని చేయడం కరెక్ట్ కాదంటూ అభిమానులు కోరుతున్నారు. కానీ అజిత్ మాత్రం తన పని తాను చేసుకుంటూ పోతుంటారు. ఏది ఏమైనా చేసే పనిపై అజిత్ డెడికేషన్ మాత్రం హ్యాట్స్ ఆఫ్ చెప్పాల్సిందే.